Friends, welcome to my channel. ఈరోజు నేను మీకోసం పన్నీర్ కర్రీ అనేది చేసి చూపిస్తాను. ఈ వీడియో మీరు ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో చూసారు కదా, నేను ఈ పన్నీర్ కర్రీ కోసం ఆనియన్స్ తీసుకుంటున్నానండి. అలాగే గ్రీన్ పీస్ కూడా తీసుకుంటున్నాను. టమాటీ చిన్న చిన్న ముక్కలుగా పచ్చిమిర్చి కూడా చేసుకున్నానండి. ఇవన్నీ తీసుకొని నేను ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను ఇప్పుడు స్వీట్ కార్న్ అనేది బాయిల్ చేసుకున్నానండి. వాటిని ఇలా మొత్తం తీసేసి ఒక పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నేను పన్నీర్ ముక్కలు తీసుకున్నాను కదండి, వాటిని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేశానండి. ఇలా కట్ చేస్తే మనకి పన్నీర్ అనేది తింటున్నప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి వేసి కడాయిలో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నేను ఇలా ముక్కలుగా చేసుకున్నాను కదండి పన్నీర్ని, నేను అందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా పన్నీర్ అంతా వేసేసి ఒకసారి కలపండి. ఈ విధంగా మనం కలుపుతున్నాం కదా, కలిపిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు అనేది వేసుకోండి. ఇలా పసుపు అనేది పన్నీర్లోకి వేయడం వల్ల మనకి మంచి కలర్ అనేది వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ అనేది వస్తుంది. వచ్చేసిన తర్వాత మనం వీటిని maximum ten to fifteen minutes బాగా ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి పన్నీర్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, ఆల్మోస్ట్ ఇవి ఫ్రై అయిపోయాయండి. ఈ కలర్ వచ్చింది అంటే మనకి పన్నీర్ అనేది ఫ్రై అయిపోయినట్టే. వీటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పక్కన పెట్టుకోండి. వీటిని కూడా పక్కన పెట్టేసిన తర్వాత నేను ఇవి ఫ్రై చేశాను కదండి, ఈ ఆయిల్లోకి నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేపుతున్నానండి. ఎందుకంటే దీనికి మనం వేరే ఆయిల్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందులోకి ఆనియన్ ముక్కలు కూడా నేను వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానే మీరు కూడా కట్ చేయండి. ఇప్పుడు నేను అందులోకి పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా వేసేసిన తర్వాత ఇందులోకి నేను ఒక టమాటీ అయితే వేస్తున్నానండి. సో చూసారు కదా, ఇదంతా ఒకసారి నేను కలుపుతున్నాను. ఈ విధంగా మొత్తం కలపాలండి. ఇలా కలిపేసిన తర్వాత నేను ఫ్రెష్గా గ్రీన్ పీస్ కూడా పెట్టుకున్నాను కదా. మనకి గ్రీన్ పీస్ అనేవి ఈ మధ్య కలర్తో వస్తున్నాయి కదండి. ఆ కలర్ వేస్తే మొత్తం కూర అంతా ఆ కలర్లోనే కనిపిస్తుంది. అలా కాకుండా మనం ఒలుచుకొని ఇలా ఈ గ్రీన్ పీస్ అనేవి తీసుకుంటే అవి ఈ కలర్ న్యాచురల్గా ఉంటాయి కదండి. అందుకని నేను న్యాచురల్గా ఉన్న బఠానీ తీసుకున్నాను. అవి కూడా అందులోకి యాడ్ చేశానండి. మనం బిర్యానీలకు కానీ ఎందులోకి వేసినా ఆ బఠానీ మొత్తం బిర్యానీ అంతా గ్రీన్ కలర్లోనే అయిపోతుంది. అలా కాకుండా ఇలా న్యాచురల్ బఠానీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి నేను తగినంత సాల్ట్ కూడా వేసాను. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత నేను మొత్తం ఒకసారి కలిపేస్తున్నానండి. ఇవి కొంచెం మనకి ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఫ్రై అయితే ఇందులోకి నేను స్వీట్ కార్న్ కూడా వేసేస్తున్నానండి. ఇదిగోండి, స్వీట్ కార్న్ మొత్తం వేసేసాను. చూసారు కదా, చిన్న చిన్నగా స్వీట్ కార్న్ అంతా వేసేసుకోవాలండి.
స్వీట్ కార్న్ వేస్తేనే మనకి ఈ పన్నీర్ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా నేను మొత్తం స్వీట్ కార్న్ కూడా కలిపేస్తున్నాను. చిన్నపిల్లలకి నచ్చుతుందండి స్వీట్ కార్న్ కదా, అందుకని ఈ విధంగా కర్రీస్ చేసి పెడితే వాళ్ళు కూడా తింటారు. అందుకని నేను ఈ విధంగా చేస్తూ ఉంటానండి. చిన్నపిల్లలకి మనం అన్నీ అలవాటు చేయాలండి, లేదంటే వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో చూసారు కదా, నేను ఇందులోకి చిన్న టేబుల్ స్పూన్తో గరం మసాలా అనేది వేసాను. వేసిన తర్వాత అది కూడా కలుపుతున్నానండి. ఎక్కువ ఘాటు అనేది ఉండకూడదు కర్రీస్లో, కొంచెం ఘాటు అయితే సరిపోతుంది. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి. చూసారు కదా, ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి దంచింది కాకుండా జస్ట్ ఇలా కట్ చేసి వేసుకుంటేనే ఆ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదండి, పన్నీర్ అంతా వేసేసాను. మనకి కూర చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మీకు కనిపించాలని చెప్పి నేను వాటి అన్నింటినీ సపరేట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మొత్తం అంతా కలిపేస్తున్నాను. ఇలా పన్నీర్ కూర మీరు కూడా ఒకసారి చెయ్యండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ పన్నీర్ కర్రీ మనకి చపాతీలో కానీ రైస్లో కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ వేసి సాల్ట్ కొంచెం వేసాను. వేసిన తర్వాత సా కారం కారం అనేది వేసాను కదా, ఇదంతా ఒకసారి మీరు కలపండి. కారం వేసుకున్న తర్వాత లాస్ట్లో వేయాలండి కారం, అన్నీ ఫ్రై అయిన తర్వాత, లేకపోతే మనకి ముక్క అనేది ఫ్రై అవ్వదు. అందుకని నేను లాస్ట్లో వేసుకున్నాను. ఇప్పుడు నేను అందులోకి ఒక గ్లాస్తో వాటర్ అనేది వేసుకుంటున్నానండి. మనకి ఈ పన్నీర్ కర్రీ అనేది కొంచెం దగ్గరగా ఉంటే బాగుంటుంది, అందుకని ఈ విధంగా నేను కొంచెం వాటర్ అనేది వేసాను. వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుతున్నానండి. సో చూసారు కదా, ఒకసారి మీరు ఈ కర్రీ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఉంచండి. మూత పెట్టిన తర్వాత మన కూర చూసారా ఎలా కనిపిస్తుందో. ఇదంతా మళ్ళీ మూత తీసేసి ఒకసారి మళ్ళీ ఈ విధంగా కలపండి. మనం నాన్ వెజ్ ఎక్కువగా తిన్నవాళ్ళు ఈ విధంగా చేసుకుంటే వాళ్ళకి బాగా నచ్చుతుంది. చాలామంది కొన్ని కొన్ని రోజుల్లో తినరు కదండి నాన్ వెజ్, వాళ్ళకి ఇలా పన్నీర్ కూర చేసుకుంటే తిన్నామనే ఫీల్ కూడా ఉంటుంది. సో చూసారా, మనకి నీళ్ళన్నీ దగ్గరగా అయిపోతున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ కర్రీ అనేది మ్యాక్సిమం ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను కొంచెం ఇంకొంచెం దగ్గరగా అయిన తర్వాత నేను స్టవ్ అనేది ఆపేస్తాను. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా తీసుకుంటే మనం రైస్తో తిన్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.